ఓం రం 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 రమాయై నమః. రమ, మంగళదేవత, ఇవన్నీ లక్ష్మీదేవి నామాలు. ఇందిరాలోకమాత మా రమా మంగళదేవత అని అమరకోశంలో పేర్లు. అమ్మవారు లక్ష్మీదేవికి రమా అని ఒక గొప్ప నామం ఉన్నది. ఈ చరాచర జగత్తంతా లక్ష్మీ కటాక్షం కోసమే ఎదురు చూస్తున్నది. కోట్ల కొలది అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళు, ఇంక జీవితంలో రూపాయి లేదు, మనం ఆత్మహత్య చేసుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాం, చద్దామని కోరికతో ఉన్నటువంటి వాళ్ళని కూడా అనుగ్రహించే అద్భుతమైన రమామంత్రం ఇది. ఈ మంత్రం నదీ తీరంలో చేస్తే తొందరగా ఫలితం ఇస్తుంది. పూర్వం ఒక కోటీశ్వరుడైనటువంటి వ్యాపారి ఉండేవాడు. వ్యాపారం మొదలుపెట్టి హఠాత్తుగా దెబ్బతినేశాడు. పద్నాలుగు కోట్లకి పడగెత్తినవాడు చివరికి తిండికి ఇంత మెతుకు లేక నానాయాతన పడిపోయాడు. అప్పుడు అతను గిలగిల్లాడుతూ ఉంటే అదృష్టవశాత్తు దారిలో నారద మహర్షి అతనికి దర్శనమిచ్చాట పూర్వజన్మ సుకృతం వల్ల. ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, ఏం చెప్పనండి, పద్నాలుగు కోట్ల బంగారు కాసులతో వ్యాపారం చేసేవాడిని, అటువంటి వాడిని ఆ వ్యాపారం ఎలా దివాలా ఎత్తిందో కూడా తెలియటంలో మొత్తం పోయింది. ఇవాళ మింగ మెతుకు లేక అలమటిస్తున్నాను, ఎక్కడైనా దూకి చద్దామా అనిపిస్తోంది, కానీ చావడానికి మళ్ళీ ధైర్యం సరిపోవటం లేదు అని ఏడిస్తే అప్పుడు నారదుడు ఓం రం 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 రమాయై నమః, ఓం రం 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 రమాయై నమః అనే ఈ మంత్రాన్ని ఉపదేశం చేసి దీనిని నదీ తీరంలో కానీ ఇంట్లో కానీ పుణ్యక్షేత్రంలో కానీ విడిచిపెట్టకుండా మూడు రోజుల పాటు రోజుకు ఐదు వేల సార్లు అనుష్ఠానం చేస్తే నీ కష్టాలన్నీ గట్టెక్కి నీకు సంపద వస్తుంది అన్నాడు. నదీ తీరాలంటే గోదావరి, కృష్ణ ఇలాంటి పవిత్ర నదులు, గోమతి మొదలైనటువంటివి. అక్కడ క్షేత్రాల్లో అయితే తొందరగా ఫలిస్తుంది అందుకనమాట. అటువంటి నదుల దగ్గరికి వెళ్ళి స్నానం చేసి కొంచెం ప్రశాంతంగా ఉండే చోట ఇసుక తెన్నులు ఎక్కడైనా కూర్చుని శుక్లాంబరధరం శ్లోకం గురుర్ బ్రహ్మ చెప్పుకుని ఈ ఓం రం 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 రమాయే నమః అనే ఈ మంత్రాన్ని ఐదు వేల సార్లు జపం చేసేస్తే, మూడే మూడు రోజులు ఇలా చేస్తే పోయిన ధనం తన్నుకుంటూ తిరిగి వచ్చేస్తుంది. ఐశ్వర్యవంతుడు అవుతాడు. కటిక దరిద్రుడు కూడా ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఇలా నదీ తీరాలకి వెళ్ళలేని వారు, అందరూ క్షేత్రాలకు వెళ్ళలేరు కదా, వెళ్ళడానికి కూడా దారిద్ర్యం మరీ ఎక్కువైపోయి కష్టాల పాలైపోతే అటువంటి వాళ్ళు ఇంట్లో చెయ్యాలి. నదీ తీరాలలో క్షేత్రాలలో అయితే మూడు రోజులు చాలు, ఇంట్లో చేస్తే మాత్రం తొమ్మిది రోజుల పాటు రోజు ఐదు వేల సార్లు చొప్పున ఈ అనుష్ఠానం చేయాలి. అయితే ఇంట్లో చేసేటప్పుడు నియమం ఏమిటంటే లక్ష్మీదేవి పటమో రూపమో పెట్టుకోండి, కుంకుమతోటి అమ్మవారిని పూజించండి, అరటిపండు నివేదన చేయండి. ఒక్క అరటిపండు ఓం రం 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 రమాయే నమః అనుకుంటూ ఆ కుంకుమతోటి లక్ష్మీదేవి రూపాన్ని కానీ లేకపోతే పటాన్ని కానీ పూజించి ఆఖరణ హారతి ఇచ్చేసి ఈ పండుని నివేదన చేసిన దాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు తినండి. తొమ్మిది రోజులు అయిపోయాక కుంకుమని అందరికీ పంచిపెట్టండి ప్రసాదంగా. మీరు కూడా కొంత కుంకుమ ఇంట్లో పెట్టుకోండి, నుదుట పెట్టుకోండి. ఇలా తొమ్మిది రోజులు రోజు ఐదు వేల సార్లు చేస్తే కటిక దరిద్రుడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. దివాలా ఎత్తిన వ్యాపారాలు పునరుద్ధరింపబడతాయి, రుణాలన్నీ దారుణ రుణాలన్నీ విముక్తి అయిపోతాయి, సంపదలు వస్తాయి. కటిక దరిద్రులు కూడా ఐశ్వర్యవంతులైన వాళ్ళు ఉన్నారు. ఇంకా వ్యాపారంలో జీవితంలో పైకి రాలేమనుకున్న వాళ్ళు బాగుపడ్డారు. నారదుడు మొట్టమొదట ఈ మంత్రాన్ని ఒక వైశ్యునికి బోధిస్తే అతడు అనుష్ఠానం చేసి కోటీశ్వరుడయ్యాడు. అప్పటి నుంచి లోకంలో ఈ మంత్రం బాగా ప్రసిద్ధికెక్కింది. ఈ మంత్రం లక్ష్మీదేవి ఆలయాలలో చేస్తే క్షిప్రప్రసాదం అంటే ఇంకా బాగా వస్తుంది. కొన్ని చోట్ల లక్ష్మీ ఆలయాలు ఉంటాయి కదా, ఉన్న వాళ్ళల్లో క్షేత్రాలలో మూడు సార్లు చాలన్నారుగా, మూడు రోజులు. కానీ సొంత ఊళ్ళల్లో సొంత ఇళ్లల్లో ఉన్న గుళ్ళల్లో చేసేటప్పుడు ఇళ్లలో చేసేటప్పుడు మాత్రం తొమ్మిది రోజులు చేయండి. అలా చేస్తే మంచి అద్భుతమైన ఐశ్వర్యం వస్తుంది. మొదటి రమ్ అనే బీజం పాత రుణాలను తొలగిస్తుంది. రెండవసారి మొత్తం మూడు సార్లు రం బీజం కదా, ఓం తర్వాత రం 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 రమాయే నమః. మొదటి రమ్ము అత్యంత ప్రాచీన పాపాలు తొలగిస్తుంది. రెండవ రమ్ వర్తమాన కాలంలో మనం చేస్తున్న పాపాలను తొలగిస్తుంది. మూడవ బీజం రాబోయే పాపాలను కూడా తొలగిస్తుంది. ఈ మూడు రకాల పాపాలు ఉన్నంతకాలం ఐశ్వర్యం రాదు. ఈ మూడు పాపాలు తొలగిపోతే ఐశ్వర్యం వస్తుంది. ఏం పాపాత్ముల దగ్గర సంపద లేవా అని అడ అడగచ్చు మీరు. ఆ సంపద ఇప్పటి పాపాల వల్ల పోవటం కాదు, పూర్వజన్మ పుణ్యం ఒకటి ఉంది, ఆ పుణ్యం వల్ల వచ్చిన సంపద. ఆ సంపద అనుభవిస్తాడు, పుణ్యం పూర్తయ్యాక మళ్ళీ దరిద్రుడు అవుతాడు, అదనమాట. అందువల్ల మనం తొందరపడి ఇతరుల పాపాత్ముల దగ్గర ఉన్న సంపదను చూచి పాపాత్ముల దగ్గర సంపద ఉన్నది కనుక మనం మాత్రం ఎందుకు చెయ్యాలి పుణ్యం అనే ఊహలోకి రాకండి. ఇవాళ అనుభవిస్తున్న సంపదలన్నీ పూర్వజన్మ సుకృత పరిపాకములు. కాబట్టి పాత పాపాలను తొలగించి మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చే అద్భుతమైన మంత్రం ఇది. మరొక్కసారి ఉచ్చారణ చేసుకుందాం. ఓం రం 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 రమాయై నమః.